హాయ్ అండి, మీకు షాపింగ్ మాల్ పరిచయం చేద్దామని వీడియో చేస్తున్నానండి. ఇది మా ముద్దుల మేనల్లుడు హ్యాపీ బర్త్డే రోజండి, సండే జరిగింది. ఆ డ్రెస్ తనే సెలెక్ట్ చేసుకుంటానని చెప్పాడు, అందుకని చెప్పేసి తీసుకొచ్చాము. తీసుకొచ్చినప్పుడు బాగానే ఉందండి, తీసుకొచ్చాక మాకు చుక్కలు కనిపించినాయి. చాలా వరకు maximum one and half hour పట్టిందండి మాకు. యాక్చువల్గా మా పిల్లల బట్టలు కూడా నేను ఎప్పుడు అంత టైం స్పెండ్ చేయలేదండి. నాకు ఈ డ్రెస్ వద్దు, ఈ డ్రెస్ వద్దు, ఇవి చూశారు కదండి, ఇప్పుడు పిల్లలందరూ ఇవే వేసుకుంటున్నారు. ఈ తీస్తాను బాబు ఇది వేసుకో అని చెప్తే వద్దు, స్కూల్లో చాలామంది హ్యాపీ బర్త్డేకి ఇవే వేసుకొస్తున్నారు, జాన్స్ అత్త ఇవి వద్దని చెప్పాడండి. చాలా వరకు తీసాడండి బట్టలు, వాళ్ళకు కూడా తీసుకొచ్చింది బట్టలు తీయలేక. షర్ట్ బాగుంటే జీన్స్ జీన్స్ ప్యాంట్ బాగాలేదన్నాడు, జీన్స్ ప్యాంట్ బాగుంటే షర్ట్ బాగాలేదన్నాడు. వాడికి సెవెన్ ఇయర్స్ వచ్చినాయండి మొన్న సండేతో. చాలా వరకు ఏంటంటే అది వద్దు ఇది వద్దు ఇది వద్దు అన్నాడు, ఇది మాత్రం ఫిక్స్ అయ్యాడు. వీడియో నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you friends.